Hi friends, welcome to my channel. ముందుగా మీకు ఇంకా మీ ఫ్యామిలీ మెంబర్స్కి ugadi పండుగ శుభాకాంక్షలు. ఈ ugadi పండుగ స్పెషల్ 6 రకాల ప్రసాదాలు చాలా తక్కువ టైంలో చాలా సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా purnam బూరెలకి ఇంకా వడలకి పప్పు నానబెట్టుకుందాం. ఒక కప్పు మినప్పప్పు, 1.5 కప్పుల బియ్యం. అన్నం వండుకునే రైస్ కాకుండా రేషన్ బియ్యం ఉంటే వేసుకోండి. ఈ పప్పులని ముందు రోజు రాత్రి నానబెట్టుకోవాలి. అన్నం వండుకునే రైస్ వేసుకుంటే purnalu చాలా గట్టిగా వస్తాయి. అదే రేషన్ బియ్యం వాడితే పూర్ణాల పై పిండి చాలా సాఫ్ట్గా వస్తుంది. రాత్రంతా నానబెట్టుకున్న బియ్యాన్ని ఇంకా మినప్పప్పుని ఒకసారి కడిగి ముందుగా బియ్యాన్ని మిక్సీ జార్లో వేసి సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న బియ్యం పిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు మినప్పప్పుని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. చూశారు కదా, పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మరీ ఎక్కువ నీళ్లు పోసుకొని పల్చగా గ్రైండ్ చేసుకోవద్దు. గ్రైండ్ చేసుకున్న పిండిలో నుంచి సగం పిండిని బియ్యం పిండిలో వేసుకొని కలుపుకోవాలి. మిగిలిన పిండిని మరొక బౌల్లోకి తీసుకొని ఈ పిండితో వడలు వేసుకోవాలి. పావు టీ స్పూన్ బేకింగ్ సోడా అంటే వంట సోడా, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా జీలకర్ర వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఒక కర్చీఫ్ తీసుకొని వాటర్తో తడుపుకుంటూ చేతిని కూడా తడుపుకుంటూ ఇక్కడ చూపించిన విధంగా వడలు వేసుకోవాలి. మళ్ళీ కర్చీఫ్ని తడి చేసుకుంటూ చేతులను కూడా తడి చేసుకుంటూ వడలు వేసుకోవాలి.
మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే పైన మాత్రమే కలర్ వస్తుంది, లోపల సరిగ్గా ఫ్రై అవ్వవు, పచ్చి పచ్చిగానే ఉండిపోతుంది. రెండు వైపులా ఫ్రై చేసుకొని తీసేయాలి. చూశారు కదా, వడలు వేసుకోవడం ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇప్పుడు మరొక prasadam purnam burelu ఇంకా బొబ్బట్లకి లోపల స్టఫింగ్ ఎలా చేయాలో చూసేద్దాం. ఒక కప్పు పచ్చి శనగపప్పు 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని నీళ్లు పోసుకొని 2 లేదా 3 గంటల వరకు నానబెట్టుకోవాలి. ఇప్పుడు బొబ్బట్లకి పిండిని కలుపుకుందాం. 1.5 కప్పుల మైదా పిండి, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, 2 టీ స్పూన్ల బొంబాయి రవ్వ వేసుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని చాలా మెత్తగా కలుపుకోవాలి. ఈ బొబ్బట్లని మీకు మైదా పిండితో చేసుకోవడం ఇష్టం లేకపోతే 1 కప్పు మైదా, 1 కప్పు గోధుమ పిండి వేసుకొని కలుపుకోండి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి కలుపుకొని 3 లేదా 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. మీరు పిండిని ఎంతసేపు నానబెడితే బొబ్బట్లు అంత మెత్తగా వస్తాయి. 2 గంటల పాటు నానబెట్టుకున్న శనగపప్పుని కుక్కర్లో వేసుకొని పప్పు మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని 5 నుంచి 6 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. 15 నిమిషాల తరువాత కుక్కర్ విజిల్ తీసి మూత తీసి చూడాలి. ఉడికించుకున్న పప్పులో ఇంకా నీళ్లు ఉంటే పక్కకి వంపుకొని నీళ్లు తీసేయాలి. మనం ఒక కప్పు శనగపప్పు వేసాం కదా, ఒక కప్పు శనగపప్పుకి 1.5 కప్పుల బెల్లం వేసుకోవాలి. కొంచెం తీపి ఎక్కువ తినేవారు 2 కప్పుల బెల్లం కూడా వేసుకోవచ్చు. ఉడికించుకున్న పప్పులోకి బెల్లం వేసాం కదా, ఇప్పుడు మిక్సీ జార్లో వేసి పలుకులు లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూశారు కదా, ఇంత సాఫ్ట్గా గ్రైండ్ చేసుకున్న తరువాత అదే కుక్కర్లో వేసుకొని ఈ మిశ్రమాన్ని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి.
ఈ purnam స్టఫింగ్ని నెమ్మదిగా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ దగ్గర పడనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ అడుగు అంటుకుంటూ మాడిపోతూ ఉంటుంది. చూశారు కదా, ఇలా దగ్గర పడ్డ తరువాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన purnam స్టఫింగ్ని చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. ముందుగా గ్రైండ్ చేసుకున్న బియ్యం పిండిలో హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ baking soda, కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక purnam ఉండని బియ్యం పిండిలో ముంచి వేడివేడిగా ఉన్న ఆయిల్లోకి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చాలామంది ఈ purnam బూరెలను చేసుకున్నప్పుడు స్టఫింగ్ బయటికి వచ్చేస్తుంది అని అంటారు. పై పిండి పల్చగా ఉంటే స్టఫింగ్ ఖచ్చితంగా బయటికి వచ్చేస్తుంది. అదే పై పిండి మందంగా ఉంటే లోపల స్టఫింగ్ ఎప్పుడూ బయటకి రాదు. చూశారు కదా, purnam burelu ఈ కలర్ వచ్చాక తీసేయాలి. ఈ purnam బూరెలని చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూశారు కదా. మరొక prasadam బొబ్బట్లని ఎలా చేసుకోవాలో చూద్దాం. బొబ్బట్ల స్టఫింగ్ని పూర్ణాల ఉండ కంటే కొంచెం పెద్ద ఉండనే చేసుకోవాలి. ముందుగా కలిపి పెట్టుకున్న మైదా పిండిని మళ్ళీ కాసేపు కలుపుకోవాలి. ఒక కవర్ మీద కొద్దిగా ఆయిల్ రాసుకోవాలి. మనం purnam ఉండని ఎంత సైజులో తీసుకున్నామో అంతే సైజులో పిండిని తీసుకోవాలి. తీసుకున్న పిండిని చిన్న పూరి అంత ఒత్తుకొని పూరి మధ్యలో purnam ఉండని పెట్టుకొని అంచులను లాగి సీల్ చేయాలి. ఎక్కువగా ఉన్న పిండిని తీసేయాలి. కొద్దిగా ఆయిల్ రాసుకొని చేత్తో ఈ ఉండని చిన్న పూరిలా ఒత్తుకోవాలి. పైన మరొక కవర్ పెట్టుకొని చేత్తో ఈ వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలి.
స్టవ్ వెలిగించి పెనం బాగా వేడవ్వనిచ్చి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. టీ స్పూన్ నెయ్యి వేసుకొని బొబ్బట్టుని పెనం మీద వేసుకోవాలి. టీ స్పూన్ నెయ్యి వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. రెండు వైపులా కాల్చుకున్న తరువాత ప్లేట్లోకి తీసుకోవాలి. మరొక బొబ్బట్టుని కూడా ఇదే విధంగా చేసుకోవాలి. చాలా సింపుల్గా ఈ బొబ్బట్లని ఎలా చేసుకోవాలో చూసేశారు కదా. ఇప్పుడు మరొక prasadam మామిడికాయ pulihora ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గ్లాస్ రైస్ తీసుకోవాలి. 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్న తరువాత ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ పోసుకొని అరగంట సేపు నానబెట్టుకోవాలి. టీ స్పూన్ ఉప్పు వేసుకొని మనం నార్మల్ రైస్ ఎలా వండుకుంటామో అలాగే వండుకోవాలి. బాగా పుల్లగా ఉండే మామిడికాయని తీసుకొని పీలర్తో పై పొట్టుని పీల్ చేసుకోవాలి. పొట్టు తీసేసిన మామిడికాయని తురుముకోవాలి. మామిడికాయ మధ్యలో ఉన్న టెంకని తీసేయాలి. ఇలా తురుముకున్న ఈ మామిడి తురుముని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు pulihora తాలింపు పెట్టుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. pulihora లో ఆయిల్ కొంచెం ఎక్కువగానే ఉండాలి. 4-5 ఎండుమిర్చి, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, కొద్దిగా పల్లీలను వేసుకొని కాసేపు కలుపుకుంటూ వేయించుకోవాలి.
4-5 పచ్చిమిర్చి, ముందుగా తురిమి పెట్టుకున్న మామిడి తురుమును వేసుకొని కాసేపు కలుపుకోవాలి. కొద్దిగా కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసుకొని కాసేపు కలుపుకుంటూ వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వండుకున్న అన్నాన్ని బేషన్లోకి తీసి చల్లార్చుకోవాలి. చల్లారిన అన్నంలో తాలింపుని వేసి టీ స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. చూశారు కదా ఈ మామిడికాయ pulihora ని ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. ఇప్పుడు మరొక prasadam చక్కెర పొంగలి చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా హాఫ్ కప్పు పెసరపప్పుని దోరగా వేయించుకోవాలి. పెసరపప్పుని ఈ కలర్లో వచ్చేంత వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్ వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక గ్లాస్ రైస్కి 3 గ్లాసుల వాటర్ పోసుకొని అరగంట పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న బియ్యాన్ని స్టవ్ వెలిగించి ఉడికించుకోవాలి. అన్నాన్ని మెత్తగా ఉడికించుకోవాలి. అన్నాన్ని ఇలా నొక్కి చూస్తే పలుకులుగా ఉండకుండా మెత్తగా ఉండాలి. 1.5 కప్పుల బెల్లం, 2 టేబుల్ స్పూన్ల పంచదార వేసుకొని కలుపుకోవాలి. బెల్లం కరిగేంత వరకు కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మరొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక కొద్దిగా జీడిపప్పుని ఇంకా కొద్దిగా కిస్మిస్ని వేసుకొని దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. మూత తీసి బెల్లం కరిగిందో లేదో చూసుకొని మరొకసారి కలుపుకోవాలి.
వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని నెయ్యితో సహా వేసుకొని కలుపుకోవాలి. ఈ చక్కెర పొంగలిలో నెయ్యి ఎంత వేసుకుంటే అంత బాగా టేస్ట్ వస్తుంది. ఇలా దగ్గర పడ్డ తరువాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చివరిగా అసలైన పండగ స్పెషల్ ఉగాది పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. కొద్దిగా చింతపండుని నానబెట్టుకొని రసం తీసుకోవాలి. తీసుకున్న చింతపండు రసాన్ని మరొక బౌల్లోకి పోసుకోవాలి. 2 టీ స్పూన్ల బెల్లం వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఉప్పు, కొద్దిగా వేప పువ్వు, టీ స్పూన్ మిరియాల పొడి. నేను కారానికి బదులుగా మిరియాల పొడి వాడుతున్నాను. మిరియాల పొడి వేసుకోవడం ఇష్టం లేకపోతే కారమైనా వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు, కొద్దిగా పుట్నాలు. పుట్నాలు వేసుకోవడం పూర్తిగా ఆప్షనల్ అండి. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసేయండి. ఈ ఉగాది పచ్చడిలో తీపి, ఉప్పు, కారం, చేదు, పులుపు, వగరు ఈ 6 రుచులు సరిపోతాయి. అంతేనండి, ఈ పండగ స్పెషల్ 6 రకాల ప్రసాదాలు చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూశారు కదా. ఈ ప్రసాదాలని నేను చూపించిన విధంగా చేసుకుంటే చాలా తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. చక్కెర పొంగలి, pulihora, bobatlu, వడలు, purnalu, ఉగాది పచ్చడి. ఈ ప్రసాదాలని మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేశాక కామెంట్ చేసి చెప్పండి మీకు ఈ ప్రసాదాలు ఎంత బాగా కుదిరాయో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.